Tollywood young hero Sundeep Kishan latest ఫోటోలు సోషల్ మీడియాలో అదరగొడుతున్నాయి. స్టైలిష్ లుక్, కాన్ఫిడెంట్ పోజ్లతో ఫ్యాన్స్ను ఫుల్ అట్రాక్ట్ చేస్తున్నాడు. క్యాజువల్ వేర్ అయినా, ట్రెండీ అవుట్ఫిట్ అయినా సందీప్ కిషన్ స్టైల్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ ఫోటోలలో ఆయన లుక్ మరింత న్యాచురల్గా, మెచ్యూర్గా, మాస్ అండ్ క్లాస్ రెండింటికి సూట్ అయ్యేలా కనిపిస్తోంది. ఫ్యాన్స్ నుంచి లైక్స్, కమెంట్స్ వర్షంలా పడుతున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ పిక్స్ చూసారా? sundeep kishan updates ఇలాగే మిస్ కాకుండా ఉండాలంటే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ తప్పకుండా పెట్టండి. ఇలాంటి లేటెస్ట్ సెలబ్రిటీల ఫోటో అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ సందీప్ కిషన్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.